ఏందోనోల్లా ఈ నడుమ పోలీసోళ్ళంటే దొంగలకు భయం ఉండు పక్కకు పెడితే మినిమం రెస్పెక్ట్ కూడా ఉంటలేదేమో అనిపించబట్టిందోళ్ళ నాకైతే. అరే మొన్నటికి మొన్న గా నెల కింద మేడ్చల్ పోలీస్టవున్ పక్క పొంటే ఉన్న నగల దుకాణంలో దోపిడీకి ప్రయత్నం చేసిర్రా. ఇక నిన్న ఏపీ ప్రకాశం జిల్లా మార్కాపురం పోలీస్టవున్ ముంగట్నే ఉన్న ఒక షాపుల దొంగలు పడి దోసుకపోయిరట.
ఏపీ ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఉన్న పూల దుకాణం ఇది. రాత్రి దుకాణం షట్టర్ గుంజి తాళాలేసిపోయినట్ట ఈ హోల్సేల్ పూల దుకాణం ఓనర్ భయ్య. తెల్లారొచ్చి చూస్తే ఏముంది, ఇగో తాళం ఇరిగింది, బీరువా బద్దలైంది. బీరువాల సీక్రెటర్ల దాచిపెట్టిన 1,50,000 రూపాయల నగదు పైక మాయం చేసిరట దొంగ బద్మాషోళ్ళు. అయితే ఇట్లా దొంగతనాలు జరుగుడు కామనే. దేశం మీద రోజుకు 1,90,000 చోరీలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇంట్లో మనం చెప్పుకునేటంత ఇడ్డూరం ఏముంది అని అంటే ఉంది. ఈ పూల దుకాణం ఉంది ఎక్కడనో కాదు, మార్కాపురం పోలీస్ టౌన్ ముంగట్నేనట. సరిగ్గా పోలీస్ టౌన్కు ఆపోజిట్ సైడ్లోనే ఉంది ఈ పూల దుకాణం. అగో అదన్నట్టు ఈ దొంగతనంలో స్పెషల్ అంటే. ఇక మరి 24 గంటలు ఆన్ డ్యూటీలో ఉండి అడవిలో సింహాలెక్క తిరిగే పోలీస్ సింహాల ముంగటున్న షాపులల్లా దొంగలు పడతారని ఎవరన్నా అనుకుంటారు అసలు? అట్ట జరుగుతుందని పొరపాటున కల కూడా పడది. ఆ నమ్మకంతోనే సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నట్టుండి ఈ భయ్య. కానీ అన్న నమ్మకాన్ని మార్కాపురం మురికి కాలువల కలిపి పూల దుకాణాన్ని పూర్తిగా దోసుకొని పట్టుకోండి చూద్దాం అన్నట్టే మార్కాపురం పోలీసు వాళ్ళ పనితనానికి పరీక్ష పెట్టిర్రు. ఇక పోలీస్ టౌన్ ముంగట్నే దొంగలు పడేటాళ్లకు ప్రత్యేక దృష్టి పెట్టి కేసును ఎంక్వైరీ చేస్తున్నారట పోలీసు వాళ్ళు. గా మొన్న నెల కింద మేడ్చల్ కాడ కూడా గిట్లనే పోలీస్ టౌన్ పక్క పంటే ఉన్న నగల దుకాణాన్ని దోసుకుందామని మస్తు ట్రై చేసిర్రు దొంగలు. ఇక వాళ్ళని 24 గంటల లోపలనే పట్టుకురట. మరి చూడాలి ఈ పోలీసు వాళ్ళు ఎట్లా పట్టుకుంటారో ఆ దొంగలను.